Welcome to J7TV NEWS. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సీతాఫల్మండి హై స్కూల్ బాయ్స్ అండ్ గర్ల్స్ 1938లో స్టార్ట్ అయింది. 50 సంవత్సరాల నుండి చదివిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వీరమాచినేని పడగయ్య హై స్కూల్ సెలబ్రేషన్స్ 2025. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
1987 బ్యాచ్ తర్వాత చాలామంది ఫ్రెండ్స్ని మళ్ళీ ఈ రోజే కలుసుకున్నాం ఆఫ్టర్ 38 ఇయర్స్. ఇది గొప్ప అనుభూతిని కలిగించింది. అలా అనుభూతిని కలిగించింది కాకుండా ఇలాంటి యూనిక్గా ఈవెంట్ చేశారు. మామూలుగా రీయూనియన్ అంటే ఒక క్లాస్ వాళ్ళు కలుస్తుంటారు, కానీ ఇక్కడ since inception of the school ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఇక్కడ పాస్ అవుట్ అయ్యారో వాళ్ళంతా వచ్చారు. ఇది మంచి అనుభూతి. ఇది ఆర్గనైజ్ చేసిన మా ఫ్రెండ్ రాజేష్ గారికి అందరికీ ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను. సీనయ్య, మా ఫ్రెండ్ సీనయ్య, మా క్యాప్టెన్ ఈయన, మా క్యాప్టెన్ డబుల్ ఎక్కడ మాకు అంటే ముందు నుంచి మార్గదర్శకంగా, ముందు నుంచి ఫైనాన్స్ కానీ మిగతా విషయాల్లో చాలా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడంలో ముఖ్య పాత్ర వహించిన సీనయ్యకు, మా రాజేష్కు, మిగతా మా ఫ్రెండ్స్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. శ్వేత గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది మాకు అప్లోడ్ కూడా చేయాలి.
ఇట్లాగే ఇట్లాంటి ప్రోగ్రామ్ మేము లాస్ట్ బిఫోర్ ఇయర్ ఉస్మానియా యూనివర్సిటీలో చేసాము. అంటే అప్పటికప్పుడు అనుకొని గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం మా బ్యాచ్ వాళ్ళ మట్టుకి. అప్పుడు ఒక 20 మెంబర్స్ యాడ్ అయినాం. యాడ్ అయ్యి ఆ రోజు ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే అనుకోకుండా ఆ రోజు ఫ్రెండ్షిప్ డే ఉంది, మా లక్ అనమాట అది.
అనుకోకుండా కూడా వచ్చింది.
ఆ రోజు అక్కడ దిశ టీవీ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే దాన్ని చాలామంది మా క్లాస్మేట్స్ కానీ, స్కూల్ ఫ్రెండ్స్ కానీ, స్కూల్ మేట్స్ వాళ్ళందరూ ప్రోగ్రామ్ చూసి చాలా సంతోషపడ్డారు.
అప్లోడ్.
కాబట్టి ఇటువంటి ఛానల్స్ ఆ ప్రోగ్రామ్స్ కవర్ చేసి అట్లా పబ్లిక్లో పంపినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. మీకు మరి అజయ్, మీ శ్వేత గారికి పేరు పేరున ధన్యవాదాలండి.
అజయ్, శ్వేత.
After many years school reunion అంటే సూపర్ సీనియర్స్కి ఫస్ట్లీ హార్ట్ఫుల్ thank you చెప్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 50 సంవత్సరాలుగా పైగా ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఒక ప్లేస్కి తీసుకొని వచ్చి మెమరీస్ అన్నింటినీ కూడా, ఆ జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేస్తున్నందుకు సూపర్ సీనియర్స్ అందరికీ, ఆర్గనైజ్ చేసినందుకు సూపర్ సీనియర్స్ అందరికీ హార్ట్ఫుల్గా నేను thank you చెప్తున్నాను. ఇక్కడికి వచ్చి నా చిన్ననాటి జ్ఞాపకాలు, ఇది నా ఫ్రెండ్, నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి వీరితో ఉన్నాను. సో ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి చాలా మంది మిస్ అయ్యారు. అన్ఫార్చునేట్లీ వాళ్ళందరూ అబ్రాడ్స్లో వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో. స్కూల్ ఫ్రెండ్ ఫిఫ్త్ క్లాస్ నుంచి, ఫిఫ్త్ క్లాస్ నుంచి. సో ఈ రోజు కూడా ఈ ప్రోగ్రామ్కి మేము ఇద్దరమే రావడం జరిగింది. చాలా మంది మా ఫ్రెండ్స్ మిస్ అయ్యారు. బట్ షూర్లీ నెక్స్ట్ ఏ కార్యక్రమం అయినా కూడా మా బ్యాచ్మేట్స్ అందరూ వస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు మా సీతాఫల్మండి డివిజన్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను ఏ స్కూల్లో అయితే చదువుకున్నానో అదే స్కూల్కి ఒక గెస్ట్ లాగా రావడం అనేది చాలా గర్వకారమైన విషయము. ఈ రోజు ఒక గెస్ట్గా, ఒక స్టూడెంట్గా ఈ ప్రోగ్రామ్ని రిప్రజెంట్ చేయడం సంతోషంగా భావిస్తూ, ఆర్గనైజ్ చేసిన సీనియర్స్కి అండ్ లెక్చరర్స్కి హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను. వాళ్ళు నేర్పించిన చదువు ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి నాకు హెల్ప్ అయింది. అండ్ చాలా మందికి సేవ చేయడానికి, ఒక లీడర్గా ఎదగడానికి కారణం రమేష్ బాబు గారు అండ్ మా టీచర్స్. వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తూ అందరికీ హార్ట్ఫుల్గా ధన్యవాదాలు.
మాది 1987 బ్యాచ్. మాకు ఇది ఒక ఏమంటారు, ఒక చిన్న పండగలా ఉంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఇంతమంది 1950 నుంచి ఈ రోజు వరకు 2024-25 బ్యాచ్ వరకు నడుపుతున్నారంటే వీరమాచినేని స్కూల్ ఒక పండగ అనేది ఎప్పుడు అంటే ఇప్పుడు వరకు ఎక్కడ కూడా జరగలేదు అనుకుంటా. ఇంత బ్రహ్మాండంగా జరుపుతున్నారు. అందరికి కానీ, మా ఎవరైతే ఈ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళకి కానీ, అందరికీ పేరు పేరున టీచర్స్ కానీ, మాకు ఎట్లంటే గురువులు, తల్లిదండ్రుల తర్వాత అంటే తల్లిదండ్రులు లాంటి వాళ్ళు మా గురువులు. ఫస్ట్ ఇంట్లో ఏంటంటే మనకి పెంచుతారు, కానీ గురువుల చేతిలో పెడతారు. మనకి విద్య నేర్పడానికి బుద్ధి జ్ఞానం అంతా నేర్పేది గురువులే. తల్లిదండ్రులు ఎందుకంటే మూడో తరగతి నాలుగో తరగతినే వదిలేస్తారు మనల్ని. అంటే వదిలేయడంటే వాళ్ళ చేతిలో పెడతారు. మనకి బుద్ధి కానీ మంచి కూడా మంచితనము అని ప్రతి ఒక్కటి నేర్పడానికి గురువుల చేతిలో ఉంటుంది. అటువంటి మంచి గురువులు దొరికారు వీరమాచినేని స్కూల్ ద్వారా మాకు. అందుకు చాలా కృతజ్ఞతలు మేము. మా ఫ్రెండ్స్ కానీ మేమంతా ఒక బ్యాచ్ అందరూ కూడా ఇంత బాగా చిన్న పండగ ఒక ఫెస్టివల్ లాగా మేము జరుపుకుంటున్నాం. Thank you.
మీరు ఎన్ని ఇయర్స్ చదువు?
87 బ్యాచ్.
ఎన్ని ఇయర్స్ ఇప్పటికి? 50యా?
50, 87 అంటే 57? 87 అంటే ఎంత?
38 years.
38 years.
38 years మీరు చదువుకోరు.
చదువుకొని 38 ఇయర్స్ మేము బిజినెస్ చేస్తున్నాం. మేము తండ్రులు అయిపోయినాం, తండ్రులు కూడా కొందరు మనవలు మనవరాళ్ళు తాతయ్యలు కూడా అయిపోయారు. మాకంటే సర్ప్రైజ్ ఏంటంటే 68 బ్యాచ్ వాళ్ళు కూడా వచ్చారు ఈరోజు.
68 బ్యాచ్ వాళ్ళు కూడా ఉన్నారు.
68 బ్యాచ్ వాళ్ళు కూడా వచ్చారు ఈరోజు. అసలు అంత ఆనందంగా మేము అసలు అనుకోలేము మేము అంత బ్యాచ్ వస్తుంది. Okay, thank you.
అందనటువంటి అనుభూతి, ఎప్పుడు జీవితంలో అనుభవించినటువంటి ఒక గొప్ప సంతోషకరమైనటువంటి సంఘటన. కెవ్వు కేక అంతే.
మీరే బ్యాచ్?
సేమ్ 87 ఒకటే బ్యాచ్.
మేమంతా ఒకటే
మీరంతా ఒకటేనా?
చెట్టు కింద స్కూల్ అంటుంది
చాలా సంతోషంగా ఉంది. అందరూ మళ్ళీ రీయూనియన్ అయ్యి ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడము, దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి కానివ్వండి, ఈ ప్రోగ్రామ్స్ గ్రాండ్ సక్సెస్ చేసిన వాళ్ళకి, టీచర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఏం జాబ్ చేస్తున్నారు మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అండి.
ఎట్లుంది?
ఈవెంట్ బాగుందండి. మేము 87 బ్యాచ్ మాది.
అనుకున్నారా ఇట్లా ఈవెంట్ చేసుకుంటాము గురువులతో అనేసి?
లేదు, ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే ఏంటంటే అప్పుడు మేము చదువుకున్నప్పుడు చెట్టు కింద స్కూల్ అంటూ ఉండేదాన్ని. చెట్టు కింద ఉండే రేకుల షెడ్డుతో ఉండే. ఇప్పుడు కాకపోతే అది బిల్డింగ్ కట్టారు. వీరమాచినేని పడగ ఉన్నత పాఠశాల అంటారు. చాలా సంతోషంగా ఉంది.
సో మీరు అనుకున్నారా ఇట్లా ఈవెంట్ చేసుకుంటాను రేపటి రోజు అంటే?
నాకైతే ఉండిందండి ఎప్పుడో ఒకసారి చెయ్యాలి చేద్దామని. ఎందుకంటే నేను మా ఇంజనీరింగ్ కాలేజ్ స్కూల్లో ఉన్నప్పుడు అనుకోలే.
ఆహా, మీ స్కూల్లో అనుకున్నారా?
స్కూల్లో ఉన్నప్పుడు ఇంత దూరం ఎక్కడ ఆలోచిస్తాము.
So మా అందరు 87 బ్యాచ్. తర్వాత డిస్పర్స్ అయిపోయాము. తర్వాత ఒక 15-20 ఇయర్స్ తర్వాత ఒక్కొక్కళ్ళని కలవడం మొదలుపెట్టాము. ఇది చాలా అద్భుతమైన ఫీలింగ్, ఇంతమందిని కలిసి ఇంత టైం స్పెండ్ చేయడము. ఎందుకంటే ఎప్పుడో ఎవరో ఒకళ్ళతో ఫోన్లో మాట్లాడడం తప్ప కలవడం అన్నది ఉండదు. ఇంతమంది మా సీనియర్ టీచర్లను చూసి కూడా చాలా ఆనందం అనిపించింది మాకు. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని గుర్తుపట్టకపోయినా మేము వాళ్ళని గుర్తుపడతాం కదా. చాలా హ్యాపీగా ఉండింది అందరికి కలవడము, చూడడము. Very unique experience.
మీరేం జాబ్ చేస్తున్నారు?
నాది ఓన్ కంపెనీ ఉందండి, software. So we are into software for last 35 years.
నా పేరు doctor Srikrishna. I'm working as associate professor in Government Naturopathy Medical College.
గట్టిగా మాట్లాడండి.
So after 38 years ఇట్లా స్కూల్ రీయూనియన్ అనేది చాలా హ్యాపీగా ఉంది. చాలామంది గుర్తుపట్టలేకపోయినా అయినా కూడా ఇది ఎట్లా అంటే ఒక పండగలానే ఉంది. మా టీచర్ వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకోవడం జరిగింది. అండ్ మా ఆర్గనైజ్ చేసిన మన సీనయ్య, రాజేష్ వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. It's like a dream come true. Thank you all.
Real estate.
87 తర్వాత కలిసినందుకు అసలు ఎంత ఫీలింగ్లో ఉన్నామంటే అంత ఫీలింగ్లో ఉన్నాం మేము. ఒకటొకటి తప్పించుకోవడం, కలవకపోవడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇగో వీడు సీనయ్య, రాజేష్, ఈ ఫణిగాడు కొద్దిగా ఇనిషియేట్ చేసుకొని ముందు నూకడంతో మేము వచ్చి కలవడం జరిగిందనమాట. చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంది.
అనుకున్నారా ఇట్లా ఈవెంట్ చేస్తాము అనుకున్నారా?
ఇలాంటి ఈవెంట్ ఏమైనా చేశారని అనుకుంటా?
లేదు లేదు, ఫస్ట్ టైం. మా ఫ్రెండ్ అయితే వాడు 7 to 8 years నుంచి ట్రై చేస్తున్నాడు, ఈరోజు అయింది అది.
పరిస్థితానికి ట్రై చేస్తున్నాం, ఇప్పుడు కుదిరింది.
ఆయన చూస్తుంటే కనిపిస్తున్నాడు.
మా స్కూల్ స్టార్ట్ చేసి 1938, ఇంకా 12 ఇయర్స్ అయితే 100 ఇయర్స్ అవుతుంది. కానీ మేము జాయిన్ అయింది 83లో, మాది 87 బ్యాచ్. అయితే ఏంటంటే మేము కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజింగ్ చేద్దామని చాలా ప్రయత్నం చేసినాం, విశ్వ ప్రయత్నం. కానీ దాంట్లో మాకు కలవలే. కానీ కొన్ని ఓ 3 మంత్స్ నుంచి స్కూల్లో ప్రోగ్రామ్స్, మీటింగ్స్ జరిగినాయి. ఆ మీటింగ్స్ వల్ల ఏంటంటే ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. అయితే ఏంటంటే ఓ 2 మంత్స్ నుంచి నాకు మా బ్యాచ్ వాళ్ళకి ఏం చేస్తారంటే బ్యాచ్ నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయని మీ బ్యాచ్ వాళ్ళందరినీ ఓ టీం వైజ్ తయారు చేయమన్నారు. అయితే టీం వైజ్ తయారు చేసి అందరిని ఒకరి ఒకరొకరిని కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటూ వాళ్ళని ఒక్కరిని గెదర్ చేసుకుంటూ వాళ్ళ సహకారం తీసుకొని ఫైనాన్షియల్గా కానీ మన వర్కింగ్లో కానీ అన్నిట్లో వాళ్ళ సహకారం తీసుకొని ఈ ప్రోగ్రామ్ ఇంత పెద్ద సక్సెస్ చేసినాం. వీళ్ళు కూడా మా ఫ్రెండ్స్ మాకు సహకరించినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా టీచర్లు వాళ్ళు మాకు దైవంతో సమానం కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం మేము బ్రతుకున్నంత వల్ల ఆశీర్వాదం కావాలి. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది ఇటు కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు టీచర్లకు, స్టూడెంట్స్కి, మా సహచర విద్యార్థిని విద్యార్థులకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అదేవిధంగా మనం V5 channel, V5 channel మమ్మల్ని కవర్ చేసి మాతో ఇంటర్వ్యూ తీసుకున్నందుకు ప్రత్యేకంగా.
మా ప్రోగ్రామ్ కవర్ చేసినందుకు.
మీ పేరు ఏంటండి మేడం?
శ్వేత, అజయ్.
శ్వేత గారికి, ఆయన పేరు శ్వేత గారికి, అజయ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వీరమాచినేని పడిగే ఉన్నత పాఠశాల స్కూలు పూర్వ విద్యార్థులం మేము. అయితే ఈరోజు 50 ఇయర్స్ సెలబ్రేషన్ అవుతుంది. మా మధుర తీపి జ్ఞాపకాలు ఇప్పుడు మళ్ళా గుర్తొచ్చిన రోజులు ఇవి. దీనికి కోఆర్డినేషన్ చేసింది కామేశ్వరరావు, మళ్ళా ఇద్దరు విద్యార్థులు అందరు కలిసి చేశారు. ఎంతో జయప్రదంగా చేశాము. మాకు ఏంటంటే ఎలనేటి మాకు కొద్దిగా బాధాకరం అనిపిస్తుంది. పూర్వ విద్యార్థులు ఒక్కొక్కరు ఏ పొజిషన్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, కొన్ని రాని వాళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరం ఆనందంగా సంతోషంగా సార్ల బ్లెస్సింగ్ తీసుకుంటున్నాం. Okay.
Padagayya high school, sorry, Veeramachaneni Padagayya high school నుంచి మేము 1997 బ్యాచ్ అండి. మేమందరం కలిసా, ఒక నిమిషం, మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే అందరం ఒక్కసారిగా ఒక్కొక్క పొజిషన్లో ఉన్నాము, గెట్ టుగెదర్ అయ్యాము, చాలా సంతోషంగా స్పెండ్ చేసాము టైము. ఈ టైంని అసలు చాలా మెమరబుల్ మా లైఫ్లో. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఎన్ని ఇయర్స్ తర్వాత కలిశారు?
మ్యాక్సిమం 28 ఇయర్స్ రా, 28 ఇయర్స్, 30 ఇయర్స్ రన్ అవుతుంది. Very happy to everyone we are see.
మీ గురువులకు ఏం చెప్తారు?
వాళ్ళకి చాలా మేము రుణపడి ఉన్నాము. అసలు రుణపడి ఉంటే ఇంకా అసలు పాదాభివందనమే. మేము ఇంతవరకు సెటిల్ అయ్యాము. ఆ వర్డ్స్, ఆ మాటలు ఇప్పుడు మాకు మేము చేసినవన్నీ మాకు గుర్తొస్తున్నాయి. అప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మేము వినలేదు, కానీ ఇప్పుడు ఎక్స్పీరియన్స్డ్గా మేము చాలా ఫీల్ అవుతున్నాము. వాళ్ళని చూసినప్పుడు చాలా లిటరల్లీ మేము చాలా మన మనసు ఏడుస్తుంది అన్నాను చూడండి, అలా ఏడ్చినట్టు అనిపించింది. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఈ మెమొరీ డేని అసలు మర్చిపోలేం లైఫ్లో. ఇంకా ఇలానే సాగాలి కొన్ని ఇయర్స్ వరకు, అందరం హ్యాపీగా, హెల్తీగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు సెలబ్రేషన్
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. 50 ఇయర్స్ తర్వాత మళ్ళీ 50 బ్యాచెస్ కలిసి రీయూనియన్ చేయడం అంటే మాటలు కాదు అసలు. ఇంతమంది కలుస్తారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మాది 2003 2004 batch. So 21 years అవుతుంది. 21 ఇయర్స్ తర్వాత మా ఫ్రెండ్స్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇంకా టీచర్స్ చిన్నప్పటి నుంచి మేము ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఇదే స్కూల్. సో వాళ్ళని హెడ్ మాస్టర్ గారిని, పీటీ సార్ని, టీచర్స్ని అందరిని చూడడం చాలా, ఇంకా సార్స్ని చాలా హ్యాపీగా ఉంది. మెమరబుల్ మూమెంట్ ఇది.
ఒక సాంగ్, మీ స్కూల్లో వాడిన సాంగ్ ఏదైనా కొంచెం 2 లైన్స్ జస్ట్.
అవునా?
మా తెలుగు తల్లికి జనగణమన వందే మాతరం ఏదైనా
కాదే, మా తెలుగు తల్లికి మా అసెంబ్లీలో మా తెలుగు తల్లికి చెప్పేవాళ్ళు అప్పటి నుంచి. మరి ఇప్పుడు ఏం
పాడండి, అందరు కలిసి పాడండి.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు తొలగించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. Thank you so much అండి. Thank you.
మీ పాఠశాలకి గుర్తుగా మంచి సాంగ్ ఇచ్చారు.
అవును,
అంటే మీ ఫ్రెండ్షిప్ కూడా ఎప్పుడు ఉండాలి మా మీడియా తరపు నుంచి కూడా మేము
చాలా thank you. మా తెలుగు టీచర్ గారు సంపూర్ణ టీచర్.
రండి మ్యామ్, రండి, ముందుకు రండి.
సంపూర్ణ టీచర్ గారు ఎప్పుడైనా మాకు 6th to 10th చెప్పేవాళ్ళు.
పర్లేదు.
టీచర్ గారు తను 6th to 10th చెప్పేవాళ్ళు. చాలా బాగా చెప్తారు. పాఠం చెప్పేటప్పుడు కూడా ఆ లెసన్ కూడా లెసన్ లాగా చెప్పరు, పాటలాగా చెప్తారనమాట. అవి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఒకటి one of the moment is ఒకటి శ్రీరామ భూపాలుడు పట్టాభిషిక్తుడై కొలువుండగా, అప్పటిది నాకు ఇప్పటివరకు గుర్తుందంటే because of madam. చాలా బాగా కొన్ని కొన్ని మెమొరైజేషన్స్ ఉంటాయి కదా, అవి ఇప్పటికీ గుర్తుంటాయి. మళ్ళీ మా హెడ్ మాస్టర్ గారు కూడా ఒక తెలుగు పద్యాలు చెప్పేవాళ్ళు. ఇంకా 10th క్లాస్లో అటజని కాంచె అది ఉంది. అటని గుర్తుందా? అటజని కాంచె, అటజని కాంచె భూమిసురుడు అంబర సుంబి శిరస్సర జరీ పటల ముహుర్ ముహుర్ లుటద్భంగ తరంగ మృదంగ నిస్మర స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్క రేణు కరకంపిత సాలము సీత శైలమున్. అది మా హెడ్ మాస్టర్ సార్ గారు చెప్పారు. అది ఇప్పటికీ నాకు మైండ్లో అట్లా ఉండిపోయింది అనమాట. సార్ కానీ టీచర్ కానీ చెప్తే మనము అక్కడ వెళ్ళిపోతాం అనమాట, అట్లా ఉంటుంది ఇమాజినేషన్. చాలా హ్యాపీగా ఉంది. Thank you ma'am. అందరికి.
ఎట్లా అనిపిస్తుంది మ్యామ్ స్టూడెంట్స్ తో మళ్ళీ మీ సెలబ్రేషన్స్ ఇన్ని ఇయర్స్ తర్వాత?
వీళ్ళందరినీ కలుస్తూ నాకెంతో ఎప్పటికీ మరుపులేని మరువలేని మధుర స్మృతిగా మిగిలిపోతుంది. వీళ్ళందరినీ ఇన్ని సంవత్సరాలకు కలవటం, ఇన్ని బ్యాచ్లను కలవటం అనేటటువంటిది ఎంతో మనం గర్వించదగినటువంటి విషయం. వీళ్ళందరూ కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఇది చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను అందరికీ.
Okay ma'am, thank you.
కలిసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎన్ని ఏళ్ళు అవుతుంది?
24 ఇయర్స్ అయిపోయింది.
24 ఇయర్స్ అంటే 25 ఇయర్స్.
25 ఇయర్స్ అయిపోయింది.
ఈ రోజు ఈ ఈవెంట్ ఎలా ఉంది?
యాహ్! ఈ ఈవెంట్ చాలా బాగుంది. టీచర్స్ అందరినీ, ప్రిన్సిపల్ సార్ని, ఫ్రెండ్స్ అందరినీ కలిసినందుకు.
ఇంకా మా జూనియర్స్ని, సీనియర్స్ని, ఆల్మోస్ట్ ఆల్ అందరినీ. ఇంకా చాలా మంది రాలేదు. చాలా మంది వస్తే అసలు యాక్చువల్లీ ఈ ఫంక్షన్ హాలే సరిపోదు, చాలా చిన్నగా అవుతుంది.
నెక్స్ట్ టైం పెద్ద తీసుకోమని చెప్పండి.
ఓకే, ఇంతమందిని కలిసి ఇంత పెద్ద ఈవెంట్ జరిపినందుకు మా కోఆర్డినేటర్స్కి అందరికీ చాలా చాలా thanks. చాలా చాలా బాగా అనిపించింది మాకు, చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్లో చదివే ప్రతి ఒక్కరికి రాయడం చదవడం పక్కా వస్తుంది, బాగా చదువుతారు. కాబట్టి ప్లీజ్ మా స్కూల్ని చాలామంది స్ట్రెంత్ ఉన్నారు, చాలా తక్కువ స్ట్రెంత్ అయిపోయింది. ఒకప్పుడు తెలుగు మీడియం అంటే చాలామంది తెలుగు మీడియమే జాయిన్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఇంగ్లీష్ మీడియంకి గ్యాదర్ అయిపోయి తెలుగు మీడియం అనేదే లేదు. సో that మేము తెలుగు మీడియం చదివినా కూడా చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉండి తెలుగు మీడియం చదివి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారు. సో that మేము ఈ స్కూల్లో చదవడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నామండి.
ఓకే, మీ గురువులకి ఏం చెప్తారు?
మా గురువులకి మేము ఎప్పుడు ఏం చెప్పగలుగుతాం, వాళ్ళ ఆశీర్వాదం మాకుంటేనే మేము ఈ పొజిషన్లో ఉంటాం. ఎప్పటికీ వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉండాలనే చూస్తున్నాం.
అది 91 బ్యాచ్ లో. సో వారందరికీ కూడా విచ్చేసి ఇంత చక్కటి ఈవెంట్ ని దిగ్విజయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అల్యూమిని తరపు నుంచి ప్రత్యేకంగా thank you, thank you so much. And next చాలా క్విక్ గా కంప్లీట్ చేయాలి.
అన్ని బ్యాచ్ వాళ్ళని పిలుస్తాము. So please be patience, okay? 1988 తర్వాత 91 బ్యాచ్ ఇక్కడ వచ్చేసాయి, లెఫ్ట్కి వచ్చేయండి అంతే.
ఓకే, ఎం ఝాన్సీ లక్ష్మీ రాణి గారు.
వారసుడిగా ఆయన్ని కూర్చోబెట్టి సన్మానం చేస్తున్నాం. ఆయన్ని ముందే అడిగాను, మళ్ళీ రెండోసారి శాలువా మొమెంటో కావాలా అని. వద్దులేండి సార్, ఆయన గౌరవం ఇచ్చారు నాకు అదే గొప్ప అని ఆనందపడ్డాడు. కాబట్టి మీరు ఎవరు కంగారు పడకండి, రెండు సన్మానాలు చెయ్యం ఆయన.
ఓకే, వీరమాచినేని టైగర్ గోపీకృష్ణ ప్రసాద్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు చాలు. ఓకే అండి, 1982 బ్యాచ్ నుంచి రవితేజ గారు వచ్చారు. సో వారితో పాటు వారి ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారా? 1982 బ్యాచ్ ఎవరైనా ఉన్నారా? లేరా? ఉన్నారా? నో.
ఇప్పుడు మీరు చూసిన ఏ కార్యక్రమము
Thank you so much. Have your seats. Lunch cut కొంచెం ఫాస్ట్గా.
గురు బ్రహ్మ సృష్టించిన వర శిష్యులం, గురు విష్ణువే మలచిన మహామనుషులం, గురుదేవ మహేశ్వరుల రుద్రాక్షలం, చెట్టు కింద స్కూలు పూర్వ విద్యార్థులం, చక్కని సంస్కారానికి ప్రతిరూపాలం, మరువలేని గతాలను మననం చేస్తూ మనసారా జరుపుకున్న ఈ మహోత్సవం, మనసారా జరుపుకున్న ఈ స్వర్ణోత్సవం, కని విని ఎరుగని ఈ ఘన స్వర్ణోత్సవం, స్వర్ణోత్సవం. పూర్వపు విద్యార్థులం, అపూర్వపు విద్యార్థులం.
Thank you Nageswararao గారు, thank you so much.
ఈ పాట ఒక్క గంటలో రాసుకోవడం జరిగిందండి.
Wow,
ఈ స్కూల్ యొక్క సరస్వతి కటాక్షం నిరంతరం ఆ తల్లి పలికిస్తూ ఉంటుంది, రాయిస్తుంటుంది, పాడిస్తుంటుంది. కాబట్టి జై బోలో సరస్వతి మాతాకి.
thank you sir. And VV mobile accessories industry Telangana sales team Karthik, Line mobile accessories Telangana state head Venukumar, and అదేవిధంగా V5 news special correspondent, Netis technologies health care vice president so Kiran Bejadi గారు, అండ్ అదేవిధంగా Lord mobiles real vision real estate వారందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరి తరపు నుంచి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాం.
పూర్వపు విద్యార్థుల స్వర్ణోత్సవం ఇప్పుడు మనం జరుపుకుంటున్నది. పూర్వపు విద్యార్థులం, అపూర్వపు విద్యార్థులం, పూర్ణ మనస్కులై పరిపూర్ణ స్మృతులతో పూర్ణమిత్తులందరం ప్రతిష్టాత్మకంగా పవిత్రంగా జరుపుతున్న మహోత్సవం పూర్వపు విద్యార్థుల ఘన స్వర్ణోత్సవం. పూర్వపు విద్యా
విద్యాలయ కలకలో మనం వచ్చి ఇక్కడ మన ఫ్లాష్ బ్యాక్ మెమరీస్ ఇవి పంచుకోవడమే కాదు, మనం ఈ స్కూల్కి ఏమి ఇస్తున్నాము, ఏమి ఇచ్చాము అనేది కూడా ఒక్కసారి చర్చించుకోండి. మనం ఇవ్వడానికి డబ్బులు ఒక్కటే ముఖ్యం కాదు, మన సమయాన్ని వెచ్చించవచ్చు, మన ఏ రకమైన సామాజిక పరమైన మనం చేసే పనిలో ఏదైనా ఈ స్కూల్కి తోడ్పాటుగా ఉంచి ఈ స్కూల్ని మరింత ముందుగా మరిన్ని 100 తరాలకి 100 సంవత్సరాలకి తీసుకువెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all. పూర్వ విద్యాలయ కాలంలో మీ ఫ్లాష్ బ్యాక్ మెమరీస్, మీ లాస్ట్ బెంచ్ అల్లరి, ఇప్పటికి కూడా ఆ వెనక లాస్ట్ బెంచెస్లో అల్లరి చేస్తూనే ఉన్నారు. కాస్త మేము చెప్పేది వినాలని ముందర కూర్చున్న వాళ్ళలాగా సైలెంట్గా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాము. సో ఇక్కడ మన విజయ్ కుమార్ గారు, రమేష్ బాబు గారు నన్ను ఈ స్కూల్లో నెక్స్ట్ జనరేషన్స్లో లీడ్ చేసే దాంట్లో నన్ను కూడా ఒకరిగా ఉండాలని కోరారు. వారి ఆహ్వానాన్ని మన్నించి ఈ స్కూల్ మా ఫ్యూచర్ కమిటీలో నేను ఉండడానికి అంగీకరించాను. ఇక మీ అందరికీ లంచ్ టైం అయింది, అర్థమవుతోంది. సో ఎక్కువసేపు వేచి ఉంచము, మీరు ఎంజాయ్ చేయండి. కానీ ఒక్కటి మాత్రం ఈరోజు
ఆహ్వానిస్తున్నాం. మరి ఈ చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా.
సభ్యులందరికీ నమస్కారం.
ఆయనకి చిరంజీవి అంటే సినిమా యాక్టర్ గుర్తొస్తున్నాడు. నేను కుర్రాన్ని అయిపోయాను. ఎందుకంటే ఈ పిల్లవాడిని నేను 8 ఏళ్ల వయసులో చూశాను. అప్పుడు 4వ తరగతిలో నా స్టూడెంట్.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
స్త్రీలను సంరక్షించుకోవడము, అబద్ధం చెప్పకపోవడం. Thank you so much. ఇవాళ ఇక్కడ నా పిల్లలు అందమైన అక్కడ వెనకాల ఆడుకుంటున్నారు. ఎల్లో టీ షర్ట్స్లో ఉన్న వాలంటీర్స్ బ్యూటిఫుల్ లైఫ్ అని బ్యాండ్ పెట్టుకున్నారు. దానికి అర్థం అందమైన జీవితం అంటే అబద్ధం ఆడకపోవడము, ఎప్పుడు నిజమే మాట్లాడము, అప్పు చేయకపోవడము. అప్పు చేసేంత వరకు చాలా బాగుంటుంది, అప్పు చేసిన తర్వాత గరీబ్. So thank you so much, thank you so much. ఈ మంత్రం
నేను అబద్ధము చెప్పను అని ప్రమాణం చేస్తున్నాను.
మళ్ళీ ఒకసారి అనండి, పేరు కూడా చెప్పుకోండి. మీ పేరు చెప్పుకొని నేను
నేను అబద్ధం చెప్పను.
అబద్ధము చెప్పను.